అందరికీ మరణాతండి. ఈ రోజు వాక్యము సంఖ్యాకాండము పదహారవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. మీలో ప్రతి వాడును తన తన ధూపార్తిని తీసుకొని వాటి మీద ధూపద్రవ్యం వేసి అనే మాట వాక్యములో మనకి కనబడతా ఉంది. అహరోను సంతతి వారికి దేవుడు ఉదయకాల ధూపము సాయంకాల ధూపం వేయాలని సెలవిచ్చారు. కనుక ధూపం అంటే ఏమిటి, అది మనం ఏదైనా వాక్యం ద్వారా నేర్చుకుందాం. ధూపం అంటే ఏమిటో కాదండి, ప్రార్థననే ధూపముతో పోలుస్తా ఉన్నారు. కనుక మనం ప్రార్థన చేసినప్పుడు అది ఒక ధూపం వలె దేవుని సన్నిధికి చేర్చబడతా ఉంది. జెకర్యా దేవుని ఆలయములో ధూపం వేసిన సందర్భంలో ఒక గొప్ప శుభవర్తమానం విన్నాడు. అలాగనే అసాధ్యమైన కార్యము తన జీవితంలో సాధ్యమైందండి. దీనిని బట్టి ఆలోచిస్తే మనము కూడా మన యొక్క కుటుంబాలలో నిత్యము ప్రార్థనా ధూపం అనేది వేసినప్పుడు మన జీవితంలో కూడా దేవుడు అసాధ్యమైనవి సాధ్యపరుస్తా ఉంటారు. ఇంకా మనం గమనిస్తా ఉంటే దేవుని సముఖంలో ఉన్న సువర్ణ ధూపార్తి ప్రార్థన చేత నింపబడినప్పుడు మన గిన్నె నిండి పొర్లుతుందండి. కనుక మీరు ఆలోచన చేయండి, నిత్యము ఇలాంటి ప్రార్థన ధూపం వేయగలుగుతున్నారా? మరి మన జీవితంలో అద్భుతాలు జరగాలన్నా, ఆశ్చర్యాలు జరగాలన్నా, అసాధ్యమైన కార్యాలు సాధ్యం కావాలన్నా నిత్యము మన కుటుంబాలలో ప్రార్థన చేద్దాము. దేవుని ఆశీర్వాదం చేత మన కుటుంబాలు నింపుకుందాము. అట్టి ధన్యత ఈ వాక్యం ద్వారా మీ అందరికీ కలుగును గాక. ఆమేన్.